T V forty nine news స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ప్రజలు విద్యుత్ బిల్లులు చెల్లించడానికి గత అనేక సంవత్సరాల నుండి పట్టణంలో విద్యుత్ వినియోగదారుల కేంద్రం కొనసాగుతుండేది. ఈ మధ్య కాలంలో కేంద్రాన్ని తొలగించడంతో పట్టణ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలుపుతూ విద్యుత్ శాఖ కార్యాలయం ముందర సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏడీ రామసుబ్రహ్మణ్యం గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ నాయకులు ఏ సురేంద్ర, షేక్ ఇస్మాయిల్, వీరన్న, జి నాగేశ్వరరావు, నాయకులు ఏ కిరణ్, చంద్రశేఖర్, శ్రీకాంత్, రమేష్ రాజుతో పాటుగా విద్యుత్ వినియోగదారులు పాల్గొన్నారు.
విద్యుత్ బిల్లుల వినియోగ కేంద్రం ఉండేది, మేజర్ పంచాయతీ ఉన్నప్పటి నుంచి కూడా ఉండింది. కానీ ఈ మధ్యకాలంలో టౌన్లో జనాభా పెరిగినారు, దాదాపు అరవై వేల జనాభా ఉన్నారు, పదహైదు వేల కుటుంబాలు ఉంటున్నాయి. విద్యుత్ కనెక్షన్లు ఇంటివి కానీ లేకుంటే వినియోగ వ్యాపారస్తులవి, వ్యవసాయం దానికి సంబంధించి పద్దె పద్దెనిమిది వేల కనెక్షన్లు టౌన్లో ఉన్నాయి. అంటే మండలం మొత్తం సంబంధించి విద్యుత్ ఈ కనెక్షన్ నిమిత్తం ఏమంటే మనకు రావాలంటే బిల్లులు చెల్లించడానికే లాస్ట్ ఇందిరానగర్ లేకుంటే ఇటు అర్బన్ కాలనీ మూడున్నర కిలోమీటర్ రావాలి సార్. గతంలో అనేక ప్రమాదాలు కూడా జరిగినాయి, దూరం ఉంది. కాబట్టి దాన్ని విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని టౌన్లోనే కొనసాగిస్తే బాగుంటుంది అనేది సార్ మా అభిప్రాయం.
ప్రపోజల్స్ రాసినాము. అది వస్తే దానికి రెంట్ కట్టాలి కదా, ప్రైవేట్ బిల్డింగ్ రెంట్ కట్టాలి కాబట్టి దాన్ని మూసేసినారు.
సార్ సార్ అవును సార్,
దానికి ప్రపోజల్స్ రాసినాం ఎస్సీ గారికి.
ఓకే.
అలా అది అనుమతిస్తే అక్కడికి
అదే అదే గతంలో ఏమంటే విద్యుత్ దానికి కూడా మన ఏడి గారు, ఏఈ గారు, లైన్ ఇన్స్పెక్టర్లు వాళ్ళు తలా కొంచెం వేసుకొని చెల్లించి చెల్లిస్తున్నారు.
ఇప్పుడు కూడా చేయొచ్చు, వాళ్ళు ఇన్స్పెక్టర్లు పెట్టుకొని చేయొచ్చు, కానీ వాళ్ళు చేయడంలే కదా.
అదే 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 సార్. ఇదేమంటే అదే పంపి, ఎందుకంటే ఇది చాలా అవసరం సార్ టౌన్లో.
అందుకే దానికి ప్రపోజల్స్ పంపించినాం మేము. అదే వాళ్ళకు వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డనే కదా, నెలకు ఆరు వేలు పెట్టాలంటే వాళ్ళకు కూడా బర్డనే కదా.
అదే అదే కరెక్టే సార్.
కాబట్టి ప్రపోజల్ పంపినాం.
ప్రపోజల్ పంప, ఎందుకంటే ఇప్పుడు
అది
ప్రజలు ఇంత దూరం రావాలంటే ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇలాంటి వృద్ధులు ఉన్నారు, వీళ్ళు రావాలి. ఒకటి రెండు వేలు ఇచ్చాము సార్, కలెక్టర్ గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము.
ఇక్కడ వెంకటరెడ్డి నగర్,
మన చౌడేశ్వర అది
ఏ వెంకటేశ్వర స్వామి
వెంకట అర్బన్ కాలనీలో సార్ గుడి ఉంది, నారాయణ స్కూల్.
అర్బన్ కాలనీ వెంకటరెడ్డి నగర్. కొనసాగించాలి,
కొనసాగించాలి విద్యుత్ బిల్లుల కేంద్రాన్ని పట్టణంలోనే, పట్టణంలో తొలగించే విద్యుత్ బిల్లుల కేంద్రాన్ని పట్టణంలోనే, పట్టణంలో తొలగించే విద్యుత్ బిల్లుల కేంద్రాన్ని పట్టణంలోనే, అరవై వేల జనాభా ఉన్న పట్టణంలో విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని, అరవై వేల జనాభా ఉన్న పట్టణంలో విద్యుత్ బిల్లుల చెల్లింపు కేంద్రాన్ని, పద్దెనిమిది వేల విద్యుత్ కనెక్షన్లు ఉన్న పట్టణంలో విద్యుత్ బిల్లుల చెల్లింపు కేంద్రాన్ని, పద్దెనిమిది వేల విద్యుత్ కనెక్షన్లు ఉన్న పట్టణంలో విద్యుత్ బిల్లుల చెల్లింపు కేంద్రాన్ని, పద్దెనిమిది వేల విద్యుత్ బిల్లుల చెల్లింపు కేంద్రం ఉన్న విద్యుత్ కనెక్షన్లు ఉన్న పట్టణంలో విద్యుత్ బిల్లు.
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీగా విద్యుత్ శాఖ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఆత్మకూరు పట్టణం మేజర్ పంచాయతీగా ఉన్నప్పటి నుంచి కూడా విద్యుత్ బిల్లుల చెల్లింపు కేంద్రాన్ని పట్టణంలోనే కొనసాగించేవారు. గత అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి తొలగించడం జరిగింది బాడుగలు కట్టాలనే పద్ధతుల్లో. కానీ ఈరోజు ఆత్మకూరు పట్టణంలో మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీలో దాదాపు అరవై వేల జనాభా ఉంటా ఉన్నారు, పదహైదు వేల గృహాలు ఉంటా ఉన్నాయి. విద్యుత్ కనెక్షన్లు, ఇంటి కనెక్షన్లు కానీ లేకుంటే వ్యాపారస్తులే కానీ రైతుల వ్యవసాయ కనెక్షన్లు దాదాపు పద్దెనిమిది వేల కనెక్షన్లు ఆత్మకూరు టౌన్కు సంబంధించి కొనసాగుతూ ఉన్నాయి. ఈ బిల్లు ఈ కనెక్షన్లు ఇవల్ల ఉన్నప్పుడు మున్సిపల్ కేంద్రం ప్రధానంగా గ్రామాలు, మండల హెడ్ క్వార్టర్లు అంటే వేరు, కానీ మున్సిపల్ కేంద్రాల్లో మనం అనేక చోట్ల చూసినట్టయితే పట్టణ కేంద్రాల్లోనే కొనసాగించే కొనసాగిస్తూ ఉన్నారు. పట్టణ కేంద్రాల్లో కూడా రెండు మూడు కేంద్రాలను కూడా పట్టణ అభివృద్ధిని, పట్టణ విస్తీర్ణాన్ని బట్టి కూడా పెంచేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆత్మకూరు పట్టణంలో గత అనేక సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఈ విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని, బిల్లుల చెల్లింపు కేంద్రాన్ని పట్టణంలోనే కొనసాగి కొనసాగిస్తే బాగుంటుంది అనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకు చిట్ట చివరన ఉన్నటువంటి ఇందిరానగర్ కానీ, స్వరాజ్ నగర్ కానీ, జగనన్న కాలనీ కానీ, లేకుంటే ఇక్కడ పోతే అర్బన్ కాలనీ, వెంగళరెడ్డి నగర్, లేకుంటే ఏరాస అయ్యప్పరెడ్డి నగర్, ఈ విధంగా ఈ ప్రాంతాల నుంచి రావాలంటే దాదాపు మూడున్నర కిలోమీటర్లు మనకు విద్యుత్ శాఖ కార్యాలయం దూరం ఉంటా ఉంది. దీనివల్ల ప్రజలు చాలా అవస్థలకు గురి అయ్యి వచ్చి బిల్లులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి. వయోవృద్ధులు కానీ లేకుంటే వయసు మీద పడినటువంటి వారు రావాలంటే అనేక వ్యయ ప్రయాసాలకు తలొగ్గి వీడికి బిల్లులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి. గతంలో మనం చూసినట్టయితే కొన్ని ప్రమాదాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మేము సిపిఎం పార్టీగా విద్యుత్ శాఖ అధికారులను ఒకటే కోరుతా ఉన్నాం, విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని వెంటనే పట్టణంలోనే కొనసాగించాలి. దానికి తగినటువంటి చర్యలు మీరు హెచ్సి ద్వారా కానీ, లేకుంటే కలెక్టర్ ద్వారా కానీ, లేకుంటే స్థానిక దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించి విద్యుత్ వినియోగదారుల కేంద్రాన్ని పట్టణంలోనే కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.